హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మనము ఆస్టర్ ప్లాంట్స్ చూద్దామండి. ఇవి మా మహబూబాబాద్లో అమ్ముతున్నారండి మొక్కలు. చామంతి మొక్కలు, దవనము ఇవన్నీ అమ్ముతున్నారండి. నేనైతే చామంతి మొక్కలు వర్షాకాలంలో తెచ్చుకున్నానండి. ఈ ఆస్టర్ మొక్కలు మొక్కలు అయితే ఇప్పుడు తెచ్చుకున్నాను. ఇవి మనం కొనుక్కొని రాగానే ఎమ్మటే పెట్టుకోవద్దండి, ఎందుకంటే చనిపోతాయి. వాళ్ళు మొక్కలు ఏర్లతో సహా లాగుతారు కదా, ఈ ఏర్లు అనేవి లాగటం వల్ల మొక్క షాకు గురవుతుంది. మనం నాటు పెట్టుకుంటే అవి నాటుకోవు. మనము వాటర్లో ఒక స్పూన్ పసుపు వేసేసుకొని, వాటర్లో ఒక స్పూన్ పసుపు వేసి ఒక వన్ అవర్ వరకు ఈ మొక్కల్ని ఇలా వాటర్లో పెట్టేసుకోవాలండి. వన్ అవర్ తర్వాత నాటుకోవాలండి. మహబూబాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా కావాలనుకుంటే శ్రీనివాస్ డిఆర్ దగ్గర అమ్ముతున్నారండి మొక్కలైతే. మనకి ఈ ఫ్లవర్స్ విత్తనాలు అవుతాయండి. మనం తెంపకుండా ఇంతే చెట్టు మీద ఉంచేసామనుకోండి, ఈ ఫ్లవర్స్ విత్తనాలు అవుతాయండి. మనం మళ్ళీ రైనీ సీజన్లో నారు పోసుకోవచ్చండి. ఈ మొక్కలుగా మనం ఇప్పుడు నాటుకుందామండి. ఏ గార్డెన్ సాయిల్ అయినా పర్లేదండి, ఏ మట్టి అయినా తీసుకోవచ్చు. ఇది మొక్కలు పెట్టిన మట్టి అండి. మొక్కలు ఎండిపోతే తీసేసినండి. ఇందులో ఇది కిచెన్ కంపోస్ట్ అండి. బలం అంతా మనం పెట్టిన మొక్కలు తీసేసుకుంటాయి కదండి అని దీంట్లో ఈ కిచెన్ కంపోస్ట్ యాడ్ చేసిందండి. అలాగే ఇక్కడ మాకు మార్కెట్లో కోడిగుడ్లు కొంటే ఇట్లా వరి పొట్టు పెట్టిస్తారండి, అది కూడా వేస్తున్నానండి. మట్టి లూజ్ లూజ్ ఉండాలండి. ఇట్లా మనం ఈ వరి పొట్టు ఇట్లా వేస్తే ఏమవుతుందంటే మట్టిని లూజ్ లూజ్ ఉంచుతుందండి, లేకపోతే గట్టిగా బిగుసుకుపోయిద్దండి. ఎందుకంటే లూజ్ లూజ్ ఉంటేనే మట్టి ఏర్లు అన్నవి ఆ మట్టిలోకి వెళ్ళిపోయి మంచిగా తొందరగా మొక్క గ్రోత్ అవుద్దండి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలండి. బకెట్లో పెట్టుకుంటున్నానండి. దీనికి ఇట్లా హోల్స్ పెట్టుకోవాలండి. మనం పోసిన వాటరు బయటికి పోవడం కోసం ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టకుండా మొక్క పెడితే ఏమవుతుందంటే మురిగిపోయి చచ్చిపోయిద్దండి. ఈ హోల్స్ కవర్ చేసుకుందామండి. ఉంటే కుండ పెంకులు పెట్టుకోవచ్చు అండి. నేనైతే కొబ్బరి టెంక పెంకులు పెడుతున్నానండి. కొబ్బరి చిప్పని పగలగొట్టి దాని పెంకులు పెట్టేసుకుంటున్నానండి. హోల్ కవర్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి బయటికి కారకుండా ఉంటుందండి.
మీకు ఎవరికి ఓ మూడు ఇంచులంతా మట్టి పోసేసుకొని మొక్క పెట్టేసుకోవాలండి. మీకు ఈ మొక్కలు మా అబ్బా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికైనా కావాలంటే రైల్వే స్టేషన్ దగ్గర శ్రీనివాస్ థియేటర్ దగ్గర అమ్ముతున్నారండి, కొనుక్కోనండి. ఈ ఫ్లవర్ని చూసారండి, ఈ ఫ్లవరు చెట్టు మీదనే ఎండిపోవాలి. మనం పట్నం బంతి పువ్వు చెట్టుకి మనం విత్తనాలు చేసుకుంటాం చూడండి, అలా చెట్టు మీదనే ఎండనిస్తే అవి విత్తనాలు అయిపోతాయండి. మనం అవి సేవ్ చేసుకొని మళ్ళీ వర్షాకాలంలో నారు పోసుకున్నామో చక్కగా మొలుస్తాయండి. ఆన్లైన్లో తెప్పించుకుంటే అవి మొలకెత్తట్లేదండి, ఇవి అయితే చక్కగా మొలకెత్తుతాయండి. ఇలా పెట్టేసుకొని ఇట్లా కొద్దిగా ప్రెస్ చేయాలండి, ఎందుకంటే మనము ఈ రోజే పెట్టినాం కదా మొక్కని, మట్టిని కొంచెం ఇలా టైట్ చేయాలండి. వాటర్ పోసేసుకొని ఇది డైరెక్ట్గా ఎండలో పెట్టొద్దండి, ఒక త్రీ డేస్ వరకు నీళ్ళలో పెట్టుకోవాలండి. తర్వాత తీసి ఎండలో పెట్టుకోవచ్చండి. ఇవి గ్రోతింగ్ అయ్యాక మళ్ళీ మీకు చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి, మీరు లైక్ కొడితే ఇంకో పది మందికి చేరువ అవుతాయండి. Thank you.